ప్రజా జీవితంలో బురద చల్లే ప్రయత్నం చేయడం పరిపాటిగా మారిందన్నారు Jagtial MLA Sanjay కుమార్. డెబ్బై ఏళ్ల క్రితం జరిగిన స్థల వివాదంపైన ఏడేళ్ల క్రితం ఎమ్మెల్యే అయిన తనపై ఆరోపణలు చేయడం అర్ధరహితమన్నారు. నిరాధార ఆరోపణలు చేయడం మానుకోవాలని Jagtial ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ హితవు పలికారు. ప్రభుత్వ ఆస్తుల అన్యాక్రాంతం కావడంలో తన మద్దతు ఎప్పటికీ ఉండదన్నారు. తన జీవితం తెరిచిన పుస్తకం జగిత్యాల ప్రజలందరికీ తెలుసునన్నారు ఎమ్మెల్యే సంజయ్.
మరి ఈ మధ్యకాలంలో జగిత్యాల ఒక వ్యాపార కుటుంబం వాళ్ళ ముత్తాతలు కొన్న ఆస్తి డెబ్బై ఐదేళ్ల కిందట ఆస్తి విషయాల్లో ఏడేళ్ల కింద రాజకీయాలకు వచ్చిన నన్ను కూడా లాగడం, నిన్న ప్రత్యేకంగా మాజీ మున్సిపల్ చైర్మన్ గారు అప్పటి ఎమ్మెల్యే అని చెప్పి నేను ఉన్నప్పటి ఎమ్మెల్యే అంటే నేనే అప్పుడు వారు మున్సిపల్ చైర్మన్ అని మాట్లాడడం ఇక శోచనీయం. ఇక ఆరోపణలు నిరాధారమైన ఆరోపణలు, ఇక నువ్వు ఇది చేసినాడు బురద తల్లితే ఇక కడకపో, నువ్వు ఎట్లా కడుక్కుంటావు కడుక్కో అన్నట్టున్నది ఇప్పుడు కథ. మరి.